Good morning Vasu. Good morning.
Hi, good morning.
నీ టీ ఏది చూపి. పొద్దున్నే స్టార్ట్ అయింది మాది.
ఈరోజు మనకి చాయ్.
మా ఇంటి బాగోతాం. ఇదిగో పొద్దున్నే ఫోన్ చూస్తున్నాడు చూసినావా?
నేనే కాదు, ప్రపంచం మొత్తం అట్లనే. లేవగానే ఫోన్లు చూస్తారు, చాయ్ తాగుతూ ఫోన్లు చూస్తారు.
అంతేనా?
అర్థమైందా? ఇది పోతే కూడా ఫోన్లు చూస్తారు.
చిచి.
చీచీ ఏముందా అంతే, అదొక వ్యసనం అంతే. ఇంకా చీచి గీచి ఏం లేదు
అంతే అంటావా?
అని చెప్తున్నావు, ఇంకోటి చెప్తలేవు.
ఏంటది?
చాయ్ పెట్టించింది నేనే పొద్దున్నే.
పొద్దున్నే రోజు చాయ్ ఒక్కటి పెట్టిస్తాడు అంతే.
అది అది చెప్పండి.
మిగతా అన్నీ నావే పనులు. ఇది రోజు షేవింగ్ చేసుకుంటాడు. రోజు షేవింగ్ అవసరమా? ఇది ఈ డబ్బా పట్టుకొని రోజు షేవింగ్ చేసుకుంటాడు.
అవసరమా అంటే ఇది నా గురించి కాదు, క్లీన్ అండ్ గ్రీన్ నీ గురించి.
అంత సీన్ లేదు అసలు.
పలాని లక్ష్మి వాళ్ళ భర్త ఎట్లా ఉన్నటువంటి గడ్డలు పెంచుకొని.
అసలు మగవాళ్ళకి మీసాలు గడ్డాలు మెయిన్. కానీ ఇట్లా రోజు తీసుకొని నేను ఇరవై ఐదు సంవత్సరాల కిందట మీసం తీసుకో బాగుంటావు అన్న ఆ పాపానికి రోజు ఇగో ఇది. మీరు ఎవ్వ మీరెవ్వరు ఈ విధంగా అనకండి.
పాపే ఉందబ్బా, అప్పుడు నువ్వు చెప్పినట్టు విన్నా కదా, అంతే మరి.
మీరెవ్వరు మగవాళ్ళకి ఇట్లా ఎంకరేజ్ చేయబాకండి, మీసాలు గడ్డాలు తీసుకోండి అని చెప్పకండి.
ఇంకా ఇంకా
ఎందుకంటే మీసాలు గడ్డాలు తీసుకుంటే మగవాళ్ళు బాగుండరు. నేను చెప్పి పొరపాటు చేసిన ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇదిగో ఈ మీసం గడ్డలు లేకుండా భరిస్తున్నాను చూడండి.
ఓకే.
ఇగో చూసారా?
హాయ్, Good morning. అంటే మా పరువు మొత్తం బజార్లో వేస్తారు మీరు, అంతే. ఇంకా వేసుకోండి.
చెప్పిన పాపానికి అంతే. ఇప్పుడు చూడండి మేము వంట చేస్తున్నాను ఈరోజు ములక్కాయ టమాటా. ఇదిగో ఆయిల్ పెట్టేసాము, అన్నం అయిపోయింది మాది.
ఒకసారి వీడియో చూపించు ఇక్కడ, ఒకసారి వీడియో చూపించావు.
మేమున్నవే లేదు చూపించాలి.
లేదు చెప్తా, దాని గురించి చెప్తా. ఒక్కసారి వీడియో చూపించావు ఒకసారి. వీడియో ఉందిగా, రన్నింగ్లో ఉందా? ములక్కాడలు కూడా నేనే తెచ్చా మార్కెట్కి వెళ్ళి.
తేవాలి మరి, కూరగాయలు తేవాలి కదా మరి, తేకుంటే ఎట్లా? ఇదోండి ఇప్పుడు మేము వండుతున్నాము. కానీ ఎవ్వరు మట్టుకు చెప్పబాకండి, మీసాలు తీసుకో గడ్డం తీసుకుంటే బాగుంటావు అని అస్సలు చెప్పకండి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి భరిస్తున్నా నేను మీసం గడ్డం లేకుండా. మగవాళ్ళకి మీసం గడ్డం ఉంటేనే బాగుంటారు, ఓకేనా? ఈరోజు రోజు ఒక వన్ వీక్ దాకా మేము రోజు ఇగో డ్రై ఫ్రూట్స్, ఇదో డ్రై ఫ్రూట్స్ కనపడుతున్నాయి కదండి, ఇది జ్యూస్ చేసుకుంటాం. ఇగో అంజీరా ఇవన్నీ వేసుకొని అరటిపండు, ఒకరోజు అరటిపండు, ఒకరోజు యాపిల్, పాలు, ఓట్స్ వేసుకొని జ్యూస్ రోజు మార్నింగ్ మాకు ఇద్దరికి ఇదే, ఓకేనా?
లేదు వేసుకోండి, పట్టుకోండి.
పండు వేసాను ఇందులో ఇవి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. ఇదిగో బాదాము, ఇవి కర్బూజా ఇత్తులు, ఇది ఇవన్నీ ఇత్తులు కూడా అన్నీ రాత్రి నానబెట్టేసేసుకొని చక్కగా ఈ ఎండు ఖర్జూర ఈ ఇత్తులు తీసుకొని వేసుకోవాలి. ఇది ఓట్స్, ఈ ఓట్స్ వాడతాము. ఈ ఓట్స్ వేసుకోవాలి. కొంచెం పాలు పోసుకోవాలి. ఈ నీళ్ళు ఉంటాయి కదా, నానబెట్టుకున్న నీళ్ళు కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని జ్యూస్ చేసినాక మీకు చూపిస్తా. ఇదిగోండి జ్యూస్ రెడీ. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇది dry fruits, apple, banana, milk, ఓకేనా? ప్రోటీన్ పౌడర్ అన్నీ వేసి చేశాను. ఓట్స్ కూడా. ఇది చూసారా, రెండు కప్పులు అయినవి నాకు మా సార్కి. ఓకేనా? చూస్తున్నారు, లైక్ చేయండి అబ్బా, మీ లైకే మాకు కావాలి. ఏదో చిన్న చిన్న వీడియోస్ పెడుతున్నాము, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు, చాలామంది చూస్తారు కానీ లైక్ చేయట్లేదు. ఇదో జ్యూస్, ఓకే, ప్రోటీన్ది, డ్రై ఫ్రూట్స్ది, చాలా హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఇలా చేసుకొని తాగండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.